Yo guys, this is Varikuntla from Kasinayana మండలం, కడప డిస్ట్రిక్ట్. ఇది ఫ్రెండ్స్, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఎన్ని వర్షాలు పడినా మా చెరువు మాత్రం జన్మలో నిండదు. ఎందుకంటే అంత దరిద్రం అంతే. చూడండి, ఇది నాకెప్పుడో టూ థౌజండ్ ఫైవ్లోనేమో చూసాం మా చెరువు నిండడం. ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ నుంచి ఇలాగనే ఉంది. ట్వంటీ ఇయర్సా ట్వంటీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఇంతవరకు ఎప్పుడే కానీ నీళ్ళే లేవు. ఇట్లా ఉంది ఫ్రెండ్స్. సో ఈ తెలుగు గంగ కాలువ వస్తాయని వెయిట్ చేస్తూ ఉన్నారు మా ఊరు వాళ్ళందరూ. ఏ ప్రభుత్వం వస్తే అప్పుడు వస్తాయి తెలుగు గంగ నీళ్ళు, తెలియదు. సో ఇంకేమంటే ఈ చెరువు కట్టడం కూడా చూడండి ఎంత బాగా కట్టారో, రాళ్ళతో మంచిగా కట్టారు. కట్టినందుకన్నా కనీసం ఒకసారి వస్తాయంటే వాటర్ రావట్లా. చాలా విధిగా ఉన్నాయి అన్ని, చుట్టూ కొండలు, ప్రశాంతంగా ఉంది, సూపర్ క్లైమేట్. మాకు ఎక్కడే కానీ జాగా లేకుండా మన ఊరు వాళ్ళు అయితే మట్టసంగా ఆక్రమించుకున్నారు. మంచి పని చేశారు. ఎక్కడ జాగా లేదు. ఇక్కడ ఒక కాలువ ఉంటుంది, ఆ కాలువ నుంచి ఇట్లా ఉంది. ఇక్కడ ఈ కొంచెం ఉంది, one and half acre two acres ఉంటుంది. అక్కడ హాఫ్ ఎకర్ టూ ఎకర్స్ ఉంటుంది. మొత్తం అక్కడ చూడండి కొండ పైకి లాగేశారు. వీటికి ఎవడో సమాధానం చెప్పలేట్లు, అడిగేవాడు కూడా లేడు. ఇక్కడ చూడండి, ఇది చెరువు. యాక్చువల్గా చెరువులో ఇప్పుడు ఆడ చూస్తున్నారు కదా, ఇప్పుడు జూమ్ చేశాను, అక్కడ కూడా పంటలు పెట్టారు లాస్ట్ ఫైనల్గా. సో ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు వచ్చేసి అక్కడ ఒక ఆశ్రమం కడుతున్నారు. వైట్ది కనిపిస్తుంది కదా ఆశ్రమం. ఆ ఆశ్రమాన్ని గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు వచ్చేసి ఆపేశారు. అది ఆపేసినట్టుగానే ఇక్కడ ఒక్కొక్కరికి వందలు వేల ఎకరాలు, వందలు యాభై ఎకరాలు అరవై ఎకరాలు ఉన్నాయి. ఈ అరవై ఎకరాలు కూడా డీటెయిల్స్ అడిగితే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నా. అంటే నేను ఏ ప్రభుత్వానికి ఇది కాదు, కానీ ఉండే వాళ్ళకి ఉండడం కాదు, లేని వాళ్ళకి కూడా ఇస్తే బాగుంటుంది అనే ఒపీనియన్తో నేను మాట్లాడుతున్నాను. సో ఇది ఫ్రెండ్స్, మా ఊరి పేరు చెప్పను. ఇవి చూస్తే ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళకైతే చూస్తే అర్థమవుతుందేమో. మా చెరువు అయితే జన్మకు నిండదు, మాకు నీళ్ళు రావు, మాకు నీళ్ళు వద్దు, అట్లుంది మా పంచాయతీ. పంటలు పెట్టుకోవాలి, ఆ పంటలకు పెట్టుబడులు రావు. ఈ ప్రభుత్వాలు ఈ చెరువుకు నీళ్లు వదలవు. ఈ ప్రభుత్వాలు కాదు, ఏ ప్రభుత్వాలు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కనీసం దీని కింద వస్తే చాలా మండలాలు మండలాలే బాగుపడతాయి. సో ఎవరన్నా చూసి మంచిగా ఎవరన్నా గవర్నమెంట్ ఆఫీసర్లు చూసినా దీనికి ఎంత తొందరగా పాసిబుల్ అయితే అంత తొందరగా వాటర్ వస్తే నేను ఒక్కనే కాదు, చాలామంది చాలా గ్రామాలన్నీ హ్యాపీగా హ్యాపీగా ఫీల్ అవుతాయి అని కోరుకుంటున్నాను. ఇది ఎంతమంది చేరినా, ఒక్కరికి చేరినా, ఇద్దరికి చేరినా నేను హ్యాపీనే. నేను ఎవరితోనూ ఉద్దేశంతోనూ మాట్లాడట్లేదు. ఎందుకంటే నేను ఎప్పుడో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చిన ఈ చెరువుకి చూసేకి, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. సో చూస్తానే నాకు ఏదో అనిపించింది, చెప్పాలనుకుంటున్నా, చెప్తున్నాను. ఇది ఫ్రెండ్స్ నల్లమల్ల కొండలు చూసారు కదా, ఎంత బాగున్నాయో అసలు. చాలా కూల్ క్లైమేట్ ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. చుట్టూ కొండలు, ఎట్ట చూసినా చుట్టూ కొండలు మా ఊరికి. చూడండి, ఇంత దగ్గర తిరిగినా కూడా చుట్టూ కొండలే ఉన్నాయి. ఇలా ఉంటుంది మా ఊరు. చూస్తున్నారు కదా, చుట్టూ ఎటు చూసినా కొండలే ఉంటాయి. సో దాని మధ్యలో నీళ్ళు ఉంటే సూపర్ ఆసంగా ఉంటుంది అసలు. Okay friends, bye friends.